Hi hello welcome to Touring Talkies. నేను మీ అర్జున్. శృతి ఆశలు అడి ఆశలు, Devasena two look shocking and shaking, release war King versus Nani, faction కథతో బాలయ్య రెడ్డి గారు, దీపావళి లేదా డిసెంబర్ రిలీజ్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies. Bollywood పై ఎన్నో హోప్స్ పెట్టుకున్న శృతి హాసన్ అక్కడ అడపాదడపా విజయాలు సాధిస్తూ కెరీర్ కాన్ఫిడెంట్గా వెళ్తున్న టైంలో ఇప్పుడు ఒక ఫ్లాప్ తన ఆశల్ని అడియాశలు చేసిందట. ఆ విషయాలను ఒకసారి చూద్దాం. Let's go.
అనుకున్నదంతా అయింది, ఆశించినది కలగానే మిగిలింది. అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టిందిలే బురుబురు పిట్ట అన్నట్టే ఉంది సన్నివేశం. ఇదంతా అందాల శృతి హాసన్ గురించే. అసలేమైంది? బాలీవుడ్ పై ఎన్నో హోప్స్ పెట్టుకుంది శృతి హాసన్. అక్కడ అడపాదడపా విజయాలు అందుకొని కాస్తంత కాన్ఫిడెంట్ గా వెళ్తున్న టైంలో మరో ఫ్లాప్ తనకి ఎక్కడో జల్లకొట్టింది. లేటెస్ట్ గా రిలీజ్ అయిన బెహన్ హోగి థెరీ బాక్స్ ఆఫీస్ వద్ద అనూహ్యంగా చతికిలబడింది. ఈ సినిమా ట్రైలర్లు ప్రమోషన్ చూసి ఏదో సంథింగ్ ఉందిలే అనుకున్నారు. కానీ థియేటర్లకు వెళ్లిన వాళ్లకు మొహాలు మాడిపోయాయట. దాంతో ఆ ప్రభావం బాక్సాఫీస్ పై పడిందని చెబుతున్నారు. ఇకపోతే డే వన్ వసూళ్ల వివరం తెలిస్తే మరింతగా షాక్ అవుతారు. మరీ ఊహించని రీతిలో నలభై లక్షల గ్రాస్ వచ్చిందంటే పరిస్థితి ఎంత దారుణమో అర్థం చేసుకోవచ్చు. ఈ ఫెయిల్యూర్స్తో శృతి ఎంపికలు సరిగ్గా లేవంటూ ఒకటే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరి తాను ఎలా స్పందిస్తుందో చూడాలి.
వరుస విజయాలతో దూసుకుపోతున్న కింగ్ నాగార్జున, హ్యాట్రిక్ హిట్స్తో మంచి ఊపు మీదున్న న్యాచురల్ స్టార్ నాని, వీళ్ళిద్దరూ ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర తలపడబోతున్నారట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
కింగ్ నాగార్జున ఎదురులేనివాడిగా వరుస విజయాలతో దూసుకుపోతున్నారు.
హీరోగా, నిర్మాతగా వరుస సక్సెస్లతో జోరు మీదున్నారు. కొత్త దర్శకులకు ఛాన్స్ ఇవ్వడం, తన అనుభవాలతో వాళ్ళు చేసే తప్పుల్ని సరిదిద్దటం, అదిరిపోయే సినిమాలు తీయడం, బాక్సాఫీస్ కలసం నింపుకోవడం, ఇది నాగ్ శైలి. తన సినిమా అయినా తనయుల సినిమాలు అయినా నాగార్జున అనుసరిస్తున్న విధానం ఇది. ఇది నలుగురికి ఆదర్శప్రాయంగా ఓ దారి చూపేదిగా ఉన్న స్టైల్. మనం సోగ్గాడే చిన్నినాయన, రారండోయ్ వేడుక చూద్దాం, ఇవన్నీ ఇలా ఘన విజయాలు అందుకున్నవే. ఇప్పుడు ఇదే వరుసలో తదుపరి చిత్రం రాజుగారి గది టూని నిలబెట్టేందుకు కింగ్ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఈ సినిమా జూలై సెవెంత్న రిలీజ్ కానుంది. అయితే అదే రోజు హ్యాట్రిక్ సక్సెస్లతో జోరు మీదున్న నేచురల్ స్టార్ నాని నటించిన నిన్ను కోరి రిలీజ్ కానుంది. వాస్తవానికి నాని సినిమా జూన్ ఇరవై మూడున రిలీజ్ కావాల్సింది. కానీ కొన్ని అనుకోని కారణాలతో రెండు వారాలు ఆలస్యంగా, అంటే జూలై ఏడున రిలీజ్ చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇక నిన్ను కోరి టీజర్లు ఇప్పటికే జనాదరణ పొందాయి. నాని మరో చక్కని ప్రేమ కథలో నటించాడని ట్రైలర్లు చూస్తే అర్థమవుతుంది. ఇక నాగార్జున నటిస్తున్న హారర్ థ్రిల్లర్ కొత్తదనం నిండి కంటెంట్ ఫుల్ గా ఉంటే ఈ రెండు సినిమాల మధ్య హోరాహోరీ తప్పదు.
రంగం అనే సినిమాలో తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల్ని బాగా అలరించిన హీరోయిన్ కార్తీక ఇప్పుడు బాహుబలి సీరియల్లో దేవసేనగా నటించబోతుందట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
అందం, అభినయం కలబోత అందాల కార్తీక రంగం లాంటి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. తొలి సినిమా సక్సెస్ తరువాత కెరీర్ పరంగా పెద్ద స్థాయిలో వెలిగిపోతుందని ఆశించినా ఆ తర్వాత ఆశించినది దక్కనేలేదు. అయితేనేం ఇప్పుడు బుల్లితెర నటిగాను తనని తాను ఆవిష్కరించుకునేందుకు పెద్ద కాన్వాసునే ఎన్నుకుంది. బాహుబలి సినిమా గురించి, బాహుబలిలో కుంతల దేశ యువరాణి దేవసేన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఈ పాత్రని, లవ్ స్టోరీని ఎలివేట్ చేసేలా విజయేంద్ర ప్రసాద్ కథ రాసి స్టార్ ప్లస్ వాళ్లకు అందించారు. అత్యంత భారీ వ్యయంతో రాధాతనయ కార్తీక టైటిల్ పాత్రలో ఈ సీరియల్ని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రోమోలు, టీజర్లు అద్దరిపోయాయి. కార్తీక రూపం ఫెంటాస్టిక్. మినీ దేవసేనగా అద్దరగొట్టేసింది. యాక్షన్ స్టంట్స్ ఓ రేంజ్లో చేస్తుంది. కార్తీక అందం, అభినయం నభూతో నా భవిష్యతి.
ఈ నవతరం నాయిక హిందీ సీరియళ్లతో పాటు అట్నుంచి బాలీవుడ్ వైపు వెళ్లి వెలగాలని ఆకాంక్షిద్దాం.
టాలీవుడ్లో ఫ్యాక్షన్ సినిమాలు అనగానే గుర్తొచ్చేది నందమూరి బాలకృష్ణ. కాకపోతే గత కొన్నేళ్లుగా ఫ్యాక్షన్ సినిమాలకి దూరంగా ఉంటున్న బాలయ్య ఇప్పుడు తన నెక్స్ట్ మూవీలో మళ్ళీ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్తో రాబోతున్నాడట. ఆ విషయాలను ఒకసారి చూద్దాం. Let's go.
ఫ్యాక్షనిజానికి హీరోయిజాన్ని అద్దిన హీరో ఎవరంటే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది నందమూరి నరసింహం బాలకృష్ణే. ఫ్యాక్షన్ సినిమాలతో సూపర్ డూపర్ హిట్స్ కొట్టి టాలీవుడ్ కు చూపించింది కూడా బాలయ్యే. అయితే అలాంటి బాలకృష్ణ కొన్నేళ్లుగా ఫ్యాక్షన్ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఆయన నూట రెండవ సినిమా మాత్రం ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ యాక్షన్ తో తెరకెక్కబోతుందని టాక్ వినిపిస్తుంది. కెఎస్ రవికుమార్ డైరెక్షన్ లో తెరకెక్కబోయే ఈ సినిమాకు టైటిల్ కూడా ఫిక్స్ అయింది. ఈ సినిమాకు రెడ్డి గారు అనే టైటిల్ను దాదాపుగా కన్ఫర్మ్ చేశారట. ఫ్యాక్షన్ నేపథ్యంలోని కథ కావడం వల్లే ఈ సినిమాకు ఇలాంటి టైటిల్ను ఎంచుకున్నారని కొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి తనలోని పూర్తి స్థాయిలో యాక్షన్ను చూపించే ఫ్యాక్షన్ కథకు మరోసారి సమరసింహారెడ్డిని గుర్తుకు తీసుకొస్తాడా అన్న విషయం తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun guys, take care and don't forget to subscribe N T V because you're gonna get the latest film updates. See you guys. Bye bye.